హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనం మెడపట్టికి హెమ్మింగ్ పట్టి అనేది ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. నేను క్రాస్గా ఇలా 1 ఇంచ్లో ఇలా క్రాస్ పట్టీలు అనేది కట్ చేసేసానండి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసేసిన తర్వాత దానికి ఒకదానికొకటి మనం నీట్గా జాయింట్ అనేది చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కాబట్టి ఇలా జాయింట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది క్రాస్గానే వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఎందుకంటే రౌండ్ తిరగడం కోసం మనం క్రాస్ పట్టీలని ఇట్లా క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలి. చూసారుగా, దీనికి వచ్చేసి మనం స్టార్టింగ్ ఒక పావు ఇంచ్ అనేది వదిలేసి క్లాత్ మొత్తం ఒక పావు ఇంచులోని ఇలా లైన్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం కింద క్లాత్ అయితే మనం జరపకూడదండి. ఓన్లీ మనం రెడీ చేసుకున్న మెడపట్టి క్లాత్ని మాత్రమే జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి నిదానంగా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ వచ్చేసి చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మనం ఎక్కడ ఇచ్చినా ఇవ్వకపోయినా రౌండ్ షేప్లో అనేది మాత్రం టక్స్ ఇస్తే మనం ఎలా అంటే అలా తిరుగుతుంది. ఇట్లా ఇప్పుడు వచ్చేసి మనం ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది లోపలికి వెళ్ళకోకుండా పైన ఫ్యాబ్రిక్ పైన మీద ఉన్నప్పుడే ఒక పావు ఇంచులో మనం ఫోల్డ్ అనేది చేసేసుకుని ఇలా స్టిచ్ కనుక చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుందండి. ఒకటే లెవెల్లో కనుక మనం స్టిచ్ చేస్తే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ అనేది బయటకు కనిపించకుండా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా క్లాత్ అనేది కట్ అవ్వకోకుండా ఎక్స్ట్రా క్లాత్ మాత్రమే మనం నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకి నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి కనిపించకుండా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.